చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. సో తెలంగాణలో చూసుకున్నట్లయితే ముఖ్యంగా జీహెచ్ఎంసీ అయితే మొత్తం కీలక అప్డేట్ అయితే ఇచ్చిందన్నమాట ప్రజలందరికీ కూడా. ఇక్కడ నుంచి హైదరాబాద్లో పోస్టర్లు, బ్యానర్లు, కటౌట్లు ఎవరు కూడా పెట్టకూడదు, పెట్టారంటే కేసే. సో ఇప్పుడే మనకి కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. నగరంలో పోస్టర్లు, బ్యానర్లు, కటౌట్లు పై జీహెచ్ఎంసీ నిషేధం విధించింది. వాల్ పోస్టర్లతో పాటు గోడలపై రాతలను కూడా నిషేధించిందనమాట. ఈ మేరకు జీహెచ్ఎంసీ కమిషనరు ఆమ్రపాలి ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. నిబంధనలు అతిక్రమిస్తే చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. నగరాన్ని పరిశుభ్రంగా ఉంచేందుకు ఈ నిర్ణయం తీసుకున్నామని ఉత్తర్వులో పేర్కొన్నారన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆమ్రపాలి గారు ఛార్జ్ తీసుకున్న తర్వాత, ఇది చైర్మన్గా ఛార్జ్ తీసుకున్న తర్వాత, ముఖ్యంగా కమిషనర్గా ఛార్జ్ తీసుకున్న తర్వాత ఈవిడ ఊహించని ట్విస్ట్ అయితే ఇచ్చారనమాట. మొత్తంగా అన్నీ కూడా నిషేధించడం అయితే జరిగింది. సో పోస్టర్లు కానీ, బ్యానర్లు కానీ, కటౌట్లు కానీ ఏది కూడా ఇంక పెట్టకూడదు అనమాట. పెట్టారంటే కేసు అయితే అవుతుంది. సో లోపల అయితే వేస్తారు. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి.